ట్యాంకీని వాటిని శుభ్రం చేయకుండా దాన్ని అలాగే వదిలేసి ఆ త్రాగునీటితో అనుసంధానంగా వచ్చేటటువంటి మినరల్ వాటర్ ప్లాంట్లకు వచ్చే నీళ్లు ఆ నీళ్ళే కాబట్టి ఆ నీళ్లు తాగిన ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు గ్రామ ప్రజల దాన్ని ఇక్కడ మా లోకల్ నాయకులందరూ దాన్ని మీడియా దృష్టికి తీసుకొచ్చి ఏదైతే దాన్ని మీడియా ద్వారా తెలియపరిచారో దాన్ని చూసి వెంటనే ఇవాళ కమిషనర్ గారు వచ్చి ఏ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని శాంపిల్స్ పంపించామని చెప్పి చేతి దులుపుకునే మార్గం చేశారు తప్పించి ఇక్కడ ఆర్కే గారు వచ్చారు, అలాగే వైసీపీ నాయకత్వం అంతా అగ్రనాయకత్వం అంతా వచ్చింది. చేసి వాళ్ళకి తగిన చర్యలు తీసుకోకపోతే జనసేన టీడీపీ కలిసి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఇక్కడ ప్రజలు ఇప్పుడు వెంటనే దీనికి విముక్తి కలగకపోతే జనసేన టీడీపీ ముందుకు తీసుకెళ్తుంది.
గ్రామ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ మీద కంప్లైంట్ చేయాలనే ఉద్దేశం కాదు.
వాటర్ వలన వచ్చింది కాదు. మీరు అన్నట్టు డ్రైన్ల నుంచి పైప్ లైన్ మార్చడానికి మారుద్దాం, ఇబ్బంది ఏం లేదు.
ఒకటి ఒక ఒక ఇష్యూ మనం పంచాయతీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, సచివాలయం దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని మీద మినిమం స్పందన అనేది ఉండాలి కదా అనేది మనం చెప్పే మాట.
ఉండాలి. అవును.
సార్ దృష్టికి ఒక విషయం తీసుకొచ్చాము సార్.
అదే మీ దృష్టికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిందే ఇది క్యాంప్, అంతే కదా?
Medical college Guntur.
Sample
చెప్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మీరు లేనిపోయిన
ఆయన రికార్డు కాదు వాళ్ళు ఏం చెప్పినా ఏం కాదు.
ఆ, మనదే.
ఇది
ఏంటో వాయిస్
అటు అటు రండి.
వాయిస్
అక్కడే నేను వస్తున్నాను.
పంపిస్తా. వాయిస్లు వచ్చినాయటవా?
సివిఆర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ అన్న
అమ్మా.
ఎటు హాస్పిటల్సే కదా సివిఆర్. రమేష్ అన్న ఇది
వదిలే,
ఇది ఆయన బీపీ చెక్ చేయించుకుంటున్నారు.
ఇలా రావాలి మొత్తం మూడు.
ఒక నిమిషం, మీరు చెప్పండి.
అంటే వారం నుంచి జ్వరం వచ్చింది, తర్వాత ఏమో బాడీ పెయిన్స్ వచ్చింది.
ఉమ్,
ఇట్లా నెంబర్ ఆఫ్ మాకులాగానే ప్రాబ్లం ఇది అవుతున్నారు.
ఉమ్, ఉమ్. అంటే మీకేం తెలిసింది తేడా?
బాడీ పెయిన్స్ ఎలర్జీ,
ఉమ్,
మామూలుగా బాడీ పెయిన్స్ ఎక్కువను, తర్వాత దురదలు.
ఉమ్.
ఇది ఎంతకాలం నుంచి?
కూడా వద్దు ఈ నొప్పులు. ఎంత మొన్న మూడు రోజులు నాకు వచ్చి, మూడు వాటికి నాలుగు రోజులు నాకు వచ్చి, ఆయనకి వారం పది రోజుల నుంచి ఆయనకి అసలు ఏమి అసలు నడుములేంది, కాళ్ళు ఏంది, ఉబ్బిపోవటము, నరాలు నరాల నొప్పులు, దురదలు, నాలిక పూత, అసలు నా నోరైతే అసలు పని చేయట్లా, నోరు అసలు పని చేయట్లేదు.
హ్మ్. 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 అంటే ఎందువల్ల ఈ తేడాలు?
ఎందువల్ల వాటర్ అనుకుంటున్నాము, దోమలు ఎప్పుటాంచి కాలువలు కట్టుకోకుండా, ఈ రెండింటి వల్లే మా ఊరికి ఇంకా వచ్చిన ప్రాబ్లం ఏం లేదులే.
హ్మ్.
కానీ నీళ్ళు, ఈ దోమలు
హ్మ్.
డ్రైనేజీ మొన్నటిదాకా
డ్రైన్ చేయించుకున్నాం.
చేయించుకున్నారా? ఏం చెప్పారు డాక్టర్ గారు?
ఈ జ్వరాలు వైరల్ జ్వరాలనే చెప్తున్నారు.
వైరల్ జ్వరం.
హ్మ్.
అమ్మో అమ్మో, అసలు కూర్చోడానికి లేదు, నుంచోడానికి లేదు.
హ్మ్.
ఏదైతే మన మంగళగిరి నియోజకవర్గంలో అది స్పెషల్గా మా తాడేపల్లి మండలంలోనే ఇప్పటం అంటేనే స్పెషల్. అది ఇప్పుడు కాదు, ఏదైతే ఇక్కడ జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరిగిందో అప్పటి నుంచి ఇక్కడ అంతా ఏది చేసినా స్పెషల్గానే ఉంటుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఇప్పటం గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తాగే మంచినీరు మంచినీరు ఇక్కడ కలుషితం అయిపోయి వాటి వల్ల నూట యాభై మంది దాకా దగ్గర దగ్గరగా ఇక్కడ ప్రజలు అనారోగ్యం బారిన పడి ఒళ్ళు నొప్పులు, జ్వరం, కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం మా నాయకులు మా దృష్టికి తీసుకొచ్చేసరికి దాన్ని నిన్న మీడియాలో చూసి ఏదైతే హుటాహుటిన కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ఏదో నీళ్ళు టెస్ట్కి పంపించాం, ఏ ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడ ఇప్పటం గ్రామంలో ముప్పై కోట్లతో అభివృద్ధి చేశామని చెప్పి లోకల్ శాసనసభ్యులు చెబుతున్నారు. ముప్పై కోట్ల అభివృద్ధి పెట్టి సగం రోడ్డు, హాఫ్ కిలోమీటర్ రోడ్డు అయితే వేశారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మూడు వేల మంది మూడు వేల మంది రెండు వేల మందే దగ్గర దగ్గర ఉండేది ఇక్కడ ఓటర్స్ ఉంది. రెండు వేల మందికి కావాల్సిన తాగునీరు, మురుగు మురుగు కాలువల సమస్యలు ఇలాంటి వాటి మీద మాత్రం దృష్టి పెట్టాల. ముప్పై కోట్లు ఏమైపోయినాయో తెలియదు. ముప్పై కోట్లు ఫండ్ అయితే రిలీజ్ చేసుకున్నారు, ఇక్కడ మాత్రం తాగునీరు కూడా సరిగ్గా లేకుండా చేశారు. దీన్ని ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని వెంటనే ఈ పరిష్కారం దీన్ని పరిష్కారం చేసి ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వారికి వెంటనే అనారోగ్య బారిన పడ్డ వారికి వాళ్ళకి టెస్టులు కానీ ఇలాంటివన్నీ చేపించి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఇక్కడ జరిగినటువంటి అవినీతి కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి పట్టించుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ప్రజలకే అనారోగ్యంగా కానీ ప్రజలకు తగిన నష్టాలను కానీ పట్టించుకోకపోతే జనసేన టీడీపీ ఈ కార్యక్రమాన్ని ఇంకా వృద్ధి చేసి దీన్ని ఏదైతే పెద్ద స్థాయికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.